శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మరి పుష్యమాసంలో విశేషించి శనీశ్వరుణ్ణి ఆరాధించటం మనకి పెద్దల నుంచి వస్తూ ఉంది. మరి శనీశ్వరుణ్ణి ప్రత్యేకించి ఈ యొక్క పుష్యమాసంలోనే ఎందుకు ఆరాధిస్తారు అంటే, పుష్యమి నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి ఈ యొక్క పుష్యమాసంలో వస్తూ ఉంటుంది. ఈ యొక్క పుష్యమి నక్షత్రం శనీశ్వరుని యొక్క జన్మ నక్షత్రం కావటంతో ఈ యొక్క పుష్యమాసానికి ఇంతటి ప్రాముఖ్యత శనీశ్వరుని నుంచి వస్తూ ఉన్నది. ఈ యొక్క పుష్యమాసంలో శనీశ్వరుణ్ణి విశేషముగా ఆరాధించటం ద్వారా శనిగ్రహ బాధల నుండి భక్తులందరికీ కూడా విముక్తి కలుగుతుంది అని తెలియచేస్తూ, మరి ఈ యొక్క పుష్యమాసంలో విశేషమైనటువంటి శివారాధన, వైష్ణవారాధన చేయటం మనకి ఎంతో పుణ్య ఫలితాన్ని కలిగిస్తూ ఉంటుంది. పుష్యశుద్ధ దశమి రోజున శనీశ్వరుణ్ణి ఆరాధించటం అది ఏ విధంగా అంటే, నువ్వులతో కూడుకున్నటువంటి దీపారాధన చేయటము, శనీశ్వరుని దగ్గర గుడోదకము అంటే పానకం నైవేద్యం పెట్టడము చేయటం ద్వారా విశేషమైనటువంటి శనిగ్రహ బాధలు తొలగుతాయి. అదేవిధంగా పుష్యశుద్ధ విద్య మొదలుకొని పుష్యశుద్ధ పంచమి వరకు కూడా లక్ష్మీనారాయణులను తులసి దళాలతో అర్చన చేసడం ద్వారా లక్ష్మీనారాయణుల యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క పుష్యమాసాన్ని మనకి పూర్వం నుంచి కూడా శూన్యమాసంగా పరిగణిస్తూ ఉన్నారు. మరి శూన్యమాసం అని ఎందుకంటారయ్యా అంటే, మరి ఈ యొక్క పుష్యమాసంలో పగటి కాలం తక్కువ, రాత్రి కాలం ఎక్కువ ఉండటము, అదేవిధంగా శీతల వాతావరణంతో చలి మంచు ప్రభావం చేత విశేషంగా ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడటం, అనారోగ్య బాధలు పడటం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క పుష్యమాసంలో నువ్వులు బెల్లంతో కూడుకున్నటువంటి నైవేద్యాలు పెట్టడము, ఆహార పదార్థాలుగా తీసుకోవటం ద్వారా అందరికీ ఆరోగ్యకరమైనటువంటి ఉష్ణం కలిగి ఆరోగ్యవంతులుగా ఉంటారు అని తెలియచేస్తూ, ఈ యొక్క పుష్యమాసంలోనే విశేషించి ధనుర్మాసం కూడా ప్రారంభమవుతూ ఉంటుంది. రవిగ్రహం అనేటువంటిది ధనుర్ ధనుస్సు రాశిలోకి ప్రవేశించి మకర రాశిలో ఉండేటటువంటి మాసం కూడా ఈ యొక్క పుష్యమాసంలోనే వస్తూ ఉంటుంది. ఈ యొక్క పుష్యమాసంలోనే మనకి ధాన్యం మొత్తం కూడా సంపూర్ణంగా పంట చేతికి వచ్చి రైతులందరూ కూడా ధాన్యాగారాలు సంపూర్ణంగా నింపుకొని ధాన్యలక్ష్మిని ఇంటికి తెచ్చుకునేటటువంటి మాసం కూడా ఈ యొక్క పుష్యమాసం అని తెలియచేస్తూ, వ్యవసాయ సంబంధితమైనటువంటి కార్యకలాపాలలో ప్రజలందరూ కూడా ఉంటూ తత్సంబంధితమైనటువంటి క్రిమికీటకాల ద్వారా విశేషమైనటువంటి అనారోగ్యాల పాలు అవుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క పుష్యమాసంలో శూన్యమాసంగా పరిగణిస్తూ, అదేవిధంగా వాతావరణంలో మార్పులు వచ్చేటటువంటి మాసం కూడా ఈ యొక్క పుష్యమాసం అని తెలియచేస్తూ, వర్షాకాలం నుండి శీతలకాలంలో మార్పు చెందేటటువంటి మాసంగా ఉన్నది కాబట్టి ప్రజలందరికీ కూడా అనారోగ్య సమస్యలు, అదేవిధంగా కార్యాచరణలో నిమగ్నమై ఖాళీ లేనటువంటి సమయాన్ని, పూర్తి సమయాన్ని వారి యొక్క వ్యవసాయ పనుల్లోనూ తత్సంబంధికమైనటువంటి ధాన్యాగార పనుల్లోనూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క మాసాన్ని శూన్యమాసంగా పరిగణిస్తూ ఈ మాసంలో వివాహాది శుభకార్యాలు, ఉపనయన ప్రతిష్టాది కార్యక్రమాలకి కూడా స్వస్తి చెప్తూ ఈ యొక్క పుష్యమాసం మొత్తం కూడా వ్యవసాయ సంబంధికమైనటువంటి విశేషాల్లో పూర్వం నుంచి ఉంటూ ఉన్నారు. దాన్నే ఇప్పటికీ కూడా ఆచరిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క మాసంలో విశేషించి ఆదివారం రోజున జిల్లేడు పూలతోటి సూర్యుడిని ఆరాధించడం ద్వారా ఆరోగ్యాలన్నీ కూడా చక్కగా ఉంటాయి. అదేవిధంగా ఆడవారు ఈ యొక్క మాసంలో తెల్లవారుజామునే నిద్రలేచి విశేషమైనటువంటి రంగవల్లులతోటి ఇంటి ముంగిట రంగవల్లులు దిద్దటం కూడా మనకు పూర్వం నుంచి వస్తున్నటువంటి ఆచారం. మరి ఉదయం పూటే ఎందుకు వేసుకోవాలయ్యా అంటే చలికాలంలో ఆడవారు ఉండేటటువంటి విధి విధానాల్లో తెల్లవారుజామున నిద్రలేచి ముగ్గులు వేయటం, కల్లాపులు చల్లటం ద్వారా వారికి ఉదయం పూట వ్యాయామంగా ఈ యొక్క కార్యాచరణ అనేటువంటి ఉపయోగపడుతూ వారికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది అని తెలియచేస్తూ, మరి ఈ యొక్క పుష్యమాసంలో విశేషించి పితృదేవతారాధన చేసుకోవటం కూడా ఉన్నది. పుష్యశుద్ధ అష్టమి రోజున పితృదేవతారాధన చేయటం ద్వారా పితృదేవతలకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పుష్యమాసంలో శనేశ్వర ఆరాధన చేయండి, హరిహరుల యొక్క ఆరాధన చేయండి, పితృదేవత ఆరాధన చేయండి. ఆ యొక్క భగవత్ అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా తెలియచేస్తూ పుష్యమాసంలో విశేషించి ఈ మాసం ముప్పై రోజులు కూడా శనీశ్వరుణ్ణి ఆరాధన చేయటం ద్వారా మనకి మన పిల్లలందరికీ కూడా శనీశ్వర గ్రహ బాధలన్నీ కూడా తొలగిపోయి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది అని ఈ యొక్క శనీశ్వరుడు ధర్మదేవతగా ఉన్నది కాబట్టి ధర్మం అంతా కూడా సస్యశ్యామం కావాలి. ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని ఆచరించండి, ఆ యొక్క ధర్మమే మనందరినీ రక్షిస్తుంది. స్వస్తి.